Hi friends, welcome to my channel. మీరంతా ఎలా ఉన్నారు? ఈరోజు మనము మధ్వనవమి గురించి తెలుసుకుందాం. ఈ మధ్వనవమి రోజున శ్రీరాముడిని, ఈశ్వరుడిని పూజ చేయటం వల్ల సర్వశుభాలు చేకూరుతాయట. ఇంకా గురు పూజ చేయటం వల్ల చాలా మంచిదంటండి. అలాగే రామభక్తుడైన హనుమంతుడిని పూజించటం ద్వారా ఈతి బాధలన్నీ తొలగిపోతాయట. అలాగే ద్వైతమత బోధకులు మధ్వాచార్యులు మధ్వ నవమి రోజున ఆయనను స్తుతించటం ద్వారా ఆధ్యాత్మిక వృద్ధి చేకూరుతుందట. తద్వారా గురు అనుగ్రహం లభిస్తుందటండి. త్రిమతాచార్యులలో మూడవ వారే హనుమంతుడు, భీముడు, అనంతరం వాయుదేవునకు తృతీయ అవతారంగా భావించే మధ్వాచార్యులు ద్వైత్వమత బోధకులు క్రీస్తు శకము పన్నెండు వందల ముప్పై ఎనిమిది ఆశ్వీజమాస శుక్లపక్ష దశమి అంటే విజయదశమి నాడు ఆయన కొంకణ కేరళ మధ్యనున్న కనరా మండలంలోని ఉడిపి పట్టణ సమీపవస్థ పాజక క్షేత్రంలో గేహభట్ట వేదవతి దంపతులకు జన్మించారు. ఉడిపిలోని అనంతరేశ్వర స్వామిని చిరకాలం కొలిచిన ప్రతిఫలంగా సమున జన్మించినందున ఆయనకు వాసుదేవుడని తల్లిదండ్రులు పేరు పెట్టారు. అనంతర కాలంలో పూర్ణప్రజ్ఞ, ఆనందతీర్థ, మధ్యాచార్య అనే నామాలతో ప్రసిద్ధులైనారాయన. యుక్త వయసులోనే దక్షిణ భారతావనిలో కన్యాకుమారి, రామేశ్వరం, శ్రీరంగం తదితర క్షేత్రాలను దర్శించారట ఆయన. తాను పొందిన తత్వజ్ఞానాన్ని ఉపన్యాస రూపంలో ప్రజలకు వివరించడం జరిగిందట. ఉడిపిలో భగవద్గీత ఉపనిషత్తులను భాష్యాలు రాశారట. ఋగ్వేదంలోని నలభై సూక్తాలను, భారత భాగవతాలను, వాటికి వాక్యాలను రచించారట. మధ్వాచార్య ఆసేతు హిమాచల పర్యంతము పర్యటించి ద్వైత్వమత విస్తృత ప్రచారం గావించారట. వైష్ణవ మత వ్యాప్తికి, ప్రధానంగా కృష్ణ భక్తి వ్యాప్తికి మధ్వమతం ద్వారా ఇతోధికంగా కృషి చేశారటండి ఆయన. భీమసేనుని అవతారమని భావించే ఆయన వృకోదరత్వాన్ని పలుమార్లు ప్రదర్శించి విష్ణుమంగళ గ్రామాన రెండు వందల అరటిపళ్లను ఆరగింప ప్రార్థితుడై అలవోకగా తినేశారట ఆయన. ఇంకా ఇషుమాపాతమనే మరొక గ్రామంలో వెయ్యి అరటిపళ్లను తెచ్చి ఇవ్వగా అన్నింటినీ ఒకే ఊపులో ఆరగించేశారంట. అడవి మార్గాన్న సంచరిస్తుండగా పొదల నుండి వచ్చిన శిష్యుని మీద దూకిన పులిని ఒకే గుద్దుతో హతమార్చేశారంటండి. తమ డెబ్బై తొమ్మిదవ ఏట క్రీస్తు శకము పద్దెనిమిది వందల పదిహేడులో మాఘ శుక్ల నవమి నాడు శిష్య సమేతులై బదిరీనారాయణుని దర్శించి ఉత్తర బదరీన ఒంటరిగా చేరి వ్యాస భగవానుని కైంకర్యాలలో నిమగ్నమయ్యారట. మాఘ శుక్ల నవమి రోజున మధ్వాచార్యుల వారిని స్తుతించి నేతి దీపం వెలిగించి పూజించాలి. ఇంకా ఆలయాలలో దీపారాధన చెయ్యాలని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. మాఘ శుక్ల పక్షంలోని తొమ్మిదో రోజు అంటే నవమి రోజు భారతదేశం అంతటా ముఖ్యంగా మఠాలలో శ్రీ మధ్వాచార్యుల తత్వవాదానికి విధేయత చూపుతూ ఆ రోజును జరుపుకుంటారు. ఈ రోజున ఆయన అదృశ్యమైన రోజుగా భావిస్తారు. ఈ పుణ్యతిథిని పవిత్ర స్మారక దినంగా పాటిస్తారండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుస్తాను. మీరిచ్చే ఒక లైక్, సబ్స్క్రైబ్ చాలా ముఖ్యమండి నాకు.